యాక్ట్ నుంచి ఎగ్జామ్షన్ ఇచ్చి మరి ఈయనకు ముప్పై ఎకరాల భూమి అపోలో ఆసుపత్రికి ఇస్తే పదిహేను శాతం బెడ్లు పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. అందులో దాదాపుగా ఒక్క రూపాయి కూడా పేద రోగుల దగ్గర వసూలు చేయకూడదు అనేది నిబంధన.
ఫ్రీ వైద్యం అపోలో ఆసుపత్రిలో మీరు ఊహిస్తారా?
బంజారాహిల్స్ అపోలో ఆసుపత్రిలో పదిహేను శాతం ఫ్రీ వైద్యం ఇవ్వాలి. ఇస్తుర్రా ఇప్పుడు?
మీరు ఊహించరు, చూడుర్రు ఆడ ఆడికి పోవాలంటే భయపడతారు.
ఒక్కని కానీ ఇయ్యరు చూడరు మీరు, ఒక్కని కూడా ఇయ్యరాడ. ముప్పై ఏండ్ల సంధి ఈ జీవో కాపీని దాచిపెట్టి అసలు హాస్పిటల్ వాళ్ళ దాని లెక్క అది ఏది ప్రభుత్వం దగ్గర ల్యాండ్ తీసుకొని పేదోళ్ళకు సేవ చేయాల్సినటువంటి హాస్పిటల్ వీళ్ళు ఏం చేశారంటే అపోలో హాస్పిటల్ ఉంచాలి, కానీ అది ఉంచలే. అది ఉంచకుండా అపోలో హాస్పిటల్ అంటే పేదల కోసం సేవ చేస్తా, పేదల బతుకులు మారుస్తా అని ప్రతాప్ రెడ్డి గారు అప్పుడు తీసుకొని రెండు వేల ఇరవై మూడులో ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే అపోలో హాస్పిటల్స్ ఎంత దందా చేసినాయంటే పద్దెనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల బిజినెస్ చేసింది.
ఏడాది.
ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే పద్దెనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయల దందా చేసింది పేదోడు సొమ్ములన్నితోటి. ఇది అపోలో హాస్పిటల్. ఇక పదిహేను శాతం ఇది మనకు తెలియదు కదా, కథ అడిగేటోడే లేడు.
ఎస్,
ఇంకా విషయం ఏంటంటే ఇదే అపోలో ఆసుపత్రికి సంబంధించినటువంటిది
వీళ్ళని అడగరా, పబ్లిక్ నడిగి చెప్తారు పదిహేను శాతం ఇస్తారని తెలుసా ఎవరికైనా తెలుసా?
ఈ ఎప్పుడు ఎప్పుడైనా తెలుసా మీకు పదిహేను శాతం ఉందన్న విషయం తెలుసా?
ఫ్రీగా
పదిహేను శాతం పేదలకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలి అపోలో హాస్పిటల్లో అన్న విషయం,
అపోలో హాస్పిటల్లో ఫ్రీ వైద్యం ఉంటుందని తెలుసా అసలు?
ఫ్రీ ఫ్రీ వైద్యం ఉంటుందని మీకు తెలుసా బాయ్ సాబ్? ఒక్కసారి తెలిస్తే తెలుసా అని. ఖమ్మం అంకుర హాస్పిటల్కు పోయి నా ఆరు నెలల బిడ్డకి జ్వరం వచ్చిపోతే సంపి చేతిలో పెట్టిరు అన్నయ్య అని చెప్పినాడు. నేను కూడా బాధితున్నే, నేను కూడా బాధితున్నే.
వాస్తవమా?
మీకు ఎవరికన్నా తెలుసా అపోలో హాస్పిటల్లో, బంజారాహిల్స్ అపోలో హాస్పిటల్లో పదిహేను శాతం బెడ్లను ఫ్రీగా పేదవాళ్ళకి ట్రీట్మెంట్ చేసడం కోసం జీవో ఉందన్న విషయం మీకు తెలుసా?
తెలియదు, ఎవరికి తెలియదు పాపం, చాలా దారుణం.
తెలియదన్నా ఇప్పటి వరకు అని.
అలాగా గవర్నమెంట్ భూమి అని కూడా తెలియదు, ఆ భూమి గవర్నమెంట్ అని కూడా తెలియదు చాలామందికి,
ఫ్రీ ట్రీట్మెంటు అక్కడ, అది గవర్నమెంట్ భూమి అని కూడా మీకు తెలియదు అనుకుంటా చాలామందికి.
తెలియదు తెలియదు చాలామంది తెలియదు,
వరంగల్ రోహిణి హాస్పిటల్ రెడ్డి,
తెలియదు
ఇది తెలియనియరు మీకు. ఎందుకు తెలియనియరు? పాలకులు వాళ్ళే కాబట్టి తెలియనియరు. ఆడ బోర్డు పెట్టాలి ఏమని, ఇందులో ఈ ఆసుపత్రిలో ఈ ఆసుపత్రికి ఇచ్చినటువంటి భూమి ముప్పై ఎకరాలు, ఇది ప్రజల సొమ్ము కాబట్టి ఈ హాస్పిటల్లో మేము పదిహేను శాతం బెడ్లను పేదవాళ్ళ కోసం రిజర్వ్ చేస్తున్నామని పెట్టాలి. అది ముప్పై ఏళ్ళ నుంచి పెట్టలే. ఈడగా ఈడనే కాదు, నేను ఫస్ట్ టైం వింటున్నా, ఎవరికి తెలియదు అని చెప్పి చెప్తాను.
తెలియదు తెలియదు.
ఎవరికి తెలియదు సురేష్?